Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. టుడే ఈ రోజు అయితే మాత్రం ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈవినింగ్ ఇంటికి పిల్లలు రాగానే అమ్మ ఏం తెచ్చావు ఏం చేసావు అంటారు కదా, అలా ఏం తెచ్చుకోకున్నా చేయకున్నా సో ఇంట్లోనే చాలా సింపుల్గా PalliBiscuits అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే పల్లీని ఫ్రై చేసేసి పై పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. సో ఇలా కట్ చేసేసి నేను రెడీగా ఉంచేసాను అనమాట. ఇంకా ఇంకో బౌల్ తీసుకొని ఇందులోకి బటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మైదా వాడటం లేదు, అవెన్ కూడా లేదు, మనం స్టవ్ పైనే చేసుకుందాం. చాలా సింపుల్గా ఇంట్లో అందరికీ కూడా అవెన్ అనేది అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను స్టవ్ పైన ఎలా చేసుకోవాలో biscuits చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా కొద్దిగా మెల్ట్ అయిన బటర్ అనేది తీసుకోవాలి. ఇంకా ఇందులోనే షుగర్ పౌడర్ కొట్టేసి వేసేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ అనేది వేసేసి 3/4 కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇంకా ఇలా వేసేసి మంచిగా ఎక్కడ కూడా గడ్డలు లేకుండా నీట్గా మిక్స్ చేసేసేయాలి. ఇందులోనే కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకుందాం. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసాం కదా, బటరు అండ్ షుగరు. ఇంకా మనం ఇక్కడ గోధుమ పిండి అనేది తీసుకుంటున్నాము. 1 కప్ అనేది గోధుమ పిండి అనేది తీసుకుంటున్నాను. ఇంకా మీరు ఈ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే రాగి ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు. దీన్ని నీట్గా జల్లించేసేయాలి. ఇంకా మనకి ముద్ద ముద్దగా రాలేదు కదా, ఉండలా రావాలి. ఇంకా ఇట్లాంటప్పుడు ఇలా ఉండేటప్పుడు కొద్ది కొద్దిగా మిల్క్ వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు అనేవి వేసుకొని కలుపుకోవాలి. ప్యాటర్న్ ఎలా ఉండాలో నేను చూపిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇంకా మూత పెట్టి పక్కన ఉంచుదాం. ఇంకా ఇలా కొద్దిగా పిండి తీసుకుని ఇలా బాల్లా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇంకా ఈ పల్లీల పొడి ఉంది కదా, దీనిలో ఇలా లైట్గా ఒత్తేసుకొని అంటే ముంచేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకోవడమే. ప్లేట్లో పెట్టేసుకొని మీరు కొద్దిగా ఇలా అప్పచ్చులా చేసుకుంటా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలానే పెట్టుకొని చిన్న గుంతలా చేసుకోవచ్చు. ప్లేట్కి నేను కొద్దిగా బటర్ పేపర్ అనేది పెట్టేసుకున్నాను. బటర్ పేపర్ లేని వాళ్ళు కిందన ఆయిల్ పూసేసుకొని ప్లేట్లోకి సరిపోతుంది. ఇంకా ఇలా పెట్టుకున్నాం కదా, నా దగ్గర ఏమీ లేదు, సో ఇట్లాంటిది ఒకటి ఉంది, దీన్ని ఇలా పెట్టుకున్నాను. ఇంకా ఇలానే ఉంచేసాను. ఇంకా అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి biscuits. ఇంకా స్టవ్ పైన బిర్యానీ టబ్ అయినా మీకు ఎలిజిబుల్గా ఉండే ఒక ప్యాన్ అనేది తీసేసుకొని ఇంకా ఇందులో సాల్ట్ అయినా లేదంటే ఇసుక అయినా వేసుకొని ఇలా ఒక స్టాండ్ పెట్టేసుకొని ఈ ప్లేట్ని ఇందులో దింపేసుకోవడమే. మంట అనేది మనం తగ్గించుకోవాలి, లో టు మీడియం కంటే కొంచెం తగ్గించుకొని పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి కుక్ అయ్యాయా లేదా అని చెప్పి. ఇంకా మూత పెట్టేద్దాం.
ఇంకా మూత తీసి చూసాను ఫ్రెండ్స్, అయిపోయినాయి. కరెక్ట్ పర్ఫెక్ట్గా అయిపోయి చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ అనేది పైన వస్తుంది. ఇట్లాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా ప్లేట్ బయటికి తీసేసి కంప్లీట్లీ చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోవాలి biscuits. కంప్లీట్గా మన biscuits చల్లగా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇంకా పైన కొద్దిగా జామ్తో డెకరేట్ చేసుకుంటే చాలా చాలా యమ్మీగా చాలా టేస్టీగా మన పీనట్ biscuits రెడీ అయిపోతాయి. PalliBiscuits సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అండ్ పిల్లలు అయితే అస్సలు విడిచిపెట్టరు. అమ్మ ఎక్కడ తెచ్చావు, చాలా బాగున్నాయి అంటారు. అనకున్నా అయితే అస్సలు ఉండరు, అంత బాగుంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.